హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jasmy Cooking. Today recipe వచ్చేసి మనది సాఫ్ట్ చపాతీ అండి. So soft soft chapati, tasty chapati, పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారండి. మామూలుగా అయితే చపాతీ చేస్తే మనకు గట్టిగా వస్తుంది కదండి, ఇది అలా కాదండి. సో సాఫ్ట్ చపాతీ పొరలుగా వస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తినే చపాతీ అండి. ఇప్పుడు మనం ఆ ప్రాసెస్ చూసుకుందామండి, చపాతీ చేసే ప్రాసెస్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jasmy Cooking. Today recipe వచ్చేసి మనది సాఫ్ట్ చపాతీ అండి. సో సాఫ్ట్ చపాతీకి కావాల్సిన ఐటమ్స్: పొడిపిండి తీసుకోవాలండి, అండ్ కొంచెం వాటర్, కొంచెం మళ్ళీ ఇంకా ఇదేమన్నా లూజ్ అయితే మనకు పిండి యాడ్ అవ్వడానికి ఇంకొంచెం పొడిపిండి ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అండి, నెక్స్ట్ సాల్ట్ అండి. ఇవి మనకు చపాతీ కలపడానికి కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు నెక్స్ట్ చపాతీ పిండి కలపడానికి మనం ప్రాసెస్ చూద్దామండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు టేస్ట్ కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. పిండిలో మనం ఎంత తింటామో అంత వేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం చేసుకోవాలి వాటర్ని. ఎక్కువ తీసుకుంటే లూజ్ అయిపోతుందండి. సో కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ పిండిని కలుపుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కలిపిన తర్వాత పిండిని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేస్తే మనం చపాతీస్ని రోల్స్ చేసేటప్పుడు అవి మనకు పిండి మిగిలిన పిండి డ్రై అవ్వకుండా ఉంటుందండి. సో ఈ విధంగా నేను ఆయిల్ వేసుకొని కలుపుకుంటున్నాను మరొకసారి. ఇలా ఆయిల్ కలిపితే ఏమవుతుందండి, సో ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకు పిండి అనేది డ్రై అవ్వదండి. పైనుంచి మనం చపాతీస్ రుద్దుతాం కదండి, ఆ టైంలో మనకు మిగిలిన పిండి కొంచెం ఉంటుంది కదా, వన్ బై వన్ చేసేటప్పుడు ఈ పిండి అనేది మనకు డ్రై అవుతుంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. సో ఇదొక ట్రిప్ అండి. ఈ టిప్ పాటిస్తే మనకు పిండి అనేది కలిపినప్పుడు ఎట్లా ఉంటుందో అలానే ఉంటుంది.
సో ఫ్రెండ్స్, పిండిని ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని పక్కన ఒక 5 మినిట్స్ నాననివ్వాలండి. అలా అయితే చపాతీస్ చాలా బాగుంటాయి, స్మూత్గా వస్తాయండి. సో ఒక 5 మినిట్స్ దీన్ని పక్కన పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, 5 మినిట్స్ ఈ విధంగా పిండి నానిన తర్వాత ఇప్పుడు మనం చపాతీస్ని తాల్చుకుందామండి. సో ఫ్రెండ్స్, చపాతీ మనం ప్రాసెస్ చూస్తున్నామండి. చపాతీని చిన్న సైజులో ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం కొంచెం ఆయిల్ వేసుకుంటానండి. అలా అయితే మనకు పొరలు పొరలుగా వస్తుందండి చపాతీ. సో నేను ఇలా చేస్తాను. ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఎంత వెడల్పు చేసామో దానంతా ఆయిల్ రాస్తానండి. దీన్ని ఫోల్డ్ చేస్తాను. ఈ విధంగా చేసినట్లయితే మనకు చపాతీ చాలా సాఫ్ట్గా అండ్ పొరలు పొరల్లాగా వస్తుందండి. మనకు చపాతీ ఎంత సైజు కావాలంటే మనం అంత ఎక్కువ పిండి తీసుకోవచ్చండి. నేను పిండిని కొంచెం గట్టిగా తాల్చానండి, అందుకే పిండి నాకు పొడి పిండి కొంచెం తక్కువ పడుతుంది. మనం పిండి లూజ్గా కలుపుకుంటే పొడి పిండి ఎక్కువ పడుతుందండి. నాకు అలా నచ్చదు. సో నేను గట్టిగా కలుపుకొని పొడి పిండి తక్కువ వేసుకుంటానండి. సో ఇదండి.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం తాల్చడం అయిపోయిందండి. నెక్స్ట్ కాల్చే ప్రాసెస్ చూసుకుందామండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చపాతీని కాల్చే ప్రాసెస్ చూసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసానండి పెంక పైన. ఇప్పుడు పెంక హీట్ అయిందండి. నేను మాత్రం రెండు వేసి చొప్పున చపాతీస్ కాలుస్తానండి. ఎందుకంటే నాకు రెండు వేసి కాలుస్తేనే చపాతీ ఉడికినట్టు అనిపిస్తుందండి. కిందంగా ఒకటి కాలుతుంటే ఇంకొకటి పైనుంచి బాయిల్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు. అందుకనేసి నేను రెండు వేసి కాలుస్తాను. సో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మీరే చూడండి ఎలా చేస్తాను. ఇప్పుడు కిందంగా కాలింది కదండి, నెక్స్ట్ తిప్పేస్తున్నాను. దీనిపైనుంచి నేను చూడండి చపాతీ ఎలా అవుతుందో పొంగుతూ వస్తుందండి. నెక్స్ట్ దీనిపై ఇంకో చపాతీ వేస్తానండి. సో ఇలా అయితే కొంచెం కిందగా కాలుతుంది కదండి చపాతీ. నెక్స్ట్ పైనుంచి కూడా కొంచెం బాయిల్ అవుతుంది అనేసి నేను రెండు రెండు వేస్తానండి. ఇలా చపాతీని మనం వెంట వెంటనే తిప్పేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్, లేదంటే మాడిపోతుంది చపాతీ. చూసారు కదండి చపాతీ ఎలా పొంగుతుందో. సో ఫ్రెండ్స్, మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
చూసారు కదండి, smooth smooth chapati.
I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను friends. So please like and share, subscribe చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి friends. Thank you, thank you for watching. Thank you friends.